Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనసు నిండా. kisan vani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి kisan vani కార్యక్రమంలో రైతు అంతరంగం శీర్షికన శనగ, గోధుమ, జొన్న సాగు గురించి సోనాల మండలం గుట్టపక్క తాండా గ్రామానికి చెందిన పవార్ చందర్ సింగ్తో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర క్వింటాల్ పత్తి ధర ఏడు వేల ఇరవై రూపాయలు పలికింది. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు fm మనసు నిండా. kisan vani illuevusam కార్యక్రమంలో వారంలో మూడు రోజులు సోమవారం, గురువారం, శనివారం రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది రైతు అంతరంగం శీర్షికన. అయితే రబీలో శనగ పంట, గోధుమ పంట, జొన్న పంటల్ని ఎక్కువ మొత్తంలో పండిస్తారు. అయితే ఈ పంటలో ఏకన్నా ముందుగా పత్తి కాకుండా సోయా పంట వేసుకున్నట్లయితేనే ఈ పంటలు పండించడం అనేది సాధ్యమవుతుంది. శనగ, గోధుమ, జొన్న పంటలు పండియాలంటే నీళ్లు తప్పనిసరిగా ఉండాలి. ఇంకో రకంగా చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలు పంటకు కావలిగా ఉండాలి. పందులు రాకుండా ఉండాలంటే ఫెన్సింగ్ వేసుకోవాలా, లేకపోతే కావలిసిగా ఉండాలా. శనగ, గోధుమ, జొన్న సాగు గురించి సోనాల మండలం గుట్టపక్క తాండా గ్రామానికి చెందిన పవార్ చందర్ సింగ్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. పవార్ చందర్ సింగ్, నీకు నమస్తే.
నమస్తే.
చందర్ సింగ్, నీకు భూమి ఎంత ఉంటుంది?
మూడు ఎకర్లు ఉన్నాయి.
మూడు ఎకరాలు.
అవు.
అంటే మీ తండ్రి ఇచ్చిండా, మీరు కొనుక్కున్నారా ఏమన్నా ఇది?
తాత నుంచే ఉన్నది కానీ తండ్రి ఇచ్చిండు. ఇక తా- తాత ఏమో బాపుకి ఇచ్చిండు, బాపు ఏమో మనకు ఇచ్చిండు.
మూడు ఎకరాలు. ఇంకేమైనా కౌలు తీసుకున్నావా?
మూడే. లేదు లేవు.
మరి మూడు ఎకరాలు సరిపోతుందా నీ పనికి? నువ్వే పని చేస్తావేమో కష్టపడి.
ఒక్కనే చేస్తా ఇక. అన్న ఏమో డ్రైవర్ ఉన్నాడు, బయటనే ఉంటాడు. ఇక నేను అమ్మ నాతోటి ఉంటాయి, భార్య కూడా పని చేస్తాయి, చేసుకుంటాం ఇక ఏం చేద్దామని.
ఏమేం పంటలు వేసినావు ఇప్పుడు?
వర్షాకాలం ఏమో సోయా వేసిన, ఇప్పుడు శనగలు, గోధుమ, జొన్న ఉన్నది.
శనగలు, గోధుమలు, జొన్నలు.
అవు.
అంటే ప్రతి సంవత్సరం ఈ మూడు పంటలు వేస్తావు నువ్వు ఈ రబీలా?
ఆ, పోయిన స- పోయిన సంవత్సరం రబ్బీ మా మక్క వేసిన, ఇప్పుడేమో శనగలు వేసిన.
ఉన్నాయా నీళ్ళు ఉన్నాయా?
అవు, నీళ్ళు ఉన్నది.
అంటే ఫుల్ వాడతాయి మూడు ఎకరాలకి.
అవు.
ఈ శనగ ఎన్న ఒక రెండు ఎకరాలు ఉందా?
ఆ, రెండు ఎకరాలు రెండు సంచులు వేసిన, ముప్పై ముప్పై కేజీ.
రెండు బాయలు అంటే రెండు ఎకరాలు. ఎన్ని రోజులు ఆ శనగ వేసి?
డేట్ దోమైన అవుతున్నది.
అంతకుముందు ఏముండే ఇంట్లో?
సోయాబీన్.
సోయా మంచిగా వెళ్ళిందా మరి?
ఆ, వెళ్ళలే ఇక, వర్షంకి ఎక్కువ అయిపోయింది, వర్షం ఎక్కువ అయింది, ఇక రాలేదు.
చెప్పు మరి, శనగ దేడిదోమైన అవుతుంది అంటున్నావు, మరి ఎట్లా దీనికి ఏమేమి మందులు వేసినావు ఇప్పటిదాకా?
ఆ. ఇప్పుడైతే ఇప్పుడు దాకా ఇది కరోజన్ వేసిన నేను ఇప్పుడు. ఏ, ఆ, ఆ.
కరోజన్ వేసినావు. అడుగు మందులు ఏమి వేసినావు?
డిఏపి వేసిన.
ఒకటేసారి రెండు సార్లు?
ఆ, ఒకటేసారి వేసిన.
మళ్ళీ వేయాల్సి వస్తుంది ఇంకోసారి?
ఏ, లేదు, పెద్దగా అయిపోతాయి మళ్ళా మొత్తం పడిపోతుంది.
ఇప్పుడైతే పూత దశలో ఉన్నది, పువ్వు వచ్చింది ఫుల్.
అవు అవు.
ఇప్పుడు మందు కొట్టబడుతుందా
కొట్టబడుతుంది ఇప్పుడు.
లేకపోతే రాదా?
రాదు ఇక, ఇది వస్తున్నాయి, పొగలు వస్తున్నాయి కదా.
నేను చూసిన బాగా ఒత్తైనట్టు కనబడుతుంది ఈ శనగ. మరి
ఆ, అప్పుడు ఏమో చిన్నగా ఉన్నప్పుడు దూరం దూరం ఉండే, ఇప్పుడు ఏమో మొత్తం దగ్గర అయిపోయింది, పెద్దగా అయినట్టు.
ఏరిండ్రా శనగ కూర? ఏరిండ్రా?
ఆవు వేసిన, అందుకే ఇట్లా అయింది.
ఏరబడుతుందా కంపల్సరీ శనగ కూర?
ఆ ఏర పడుతుంది.
లేకపోతే
లేకపోతే అది పురుగులు తింటాయి మళ్ళీ, ఇంకా పురుగులు తిని ఇంకా అది ఏరకుండా కూడా అది పురుగులు తినేస్తుంది ఎట్లయినా అది.
ఆహా వెడల్పు అవుతుంది.
ఆవు.
అంటే ఇప్పుడు మన శనగ కూర ఏరకున్నా పురుగులు తినేస్తాయి.
ఆవు, మన మందు కొట్టకపోతే.
పురుగులు తిననియాల మరొకసారి, తింటేనే మంచిది.
ఆ, తినని అలా. తింటేనే మంచిది.
మరి మొత్తం తినే పురుగులు చెట్టు మొత్తం?
ఏం తినది తినది.
ఆహా.
ఉంటుంది ఉంటుంది.
అంటే మీకు ఏర్పడుతుంది పురుగు తింటుంది అని చెప్పేసి.
అవు అవు.
ఇప్పుడుందా పురుగిన మరి?
ఇప్పుడు లేదు, ఇప్పుడు మనం మందు కొట్టినాం కదా, కంట్రోల్ అయిపోయింది ఇక.
ఎన్నిసార్లు కొట్టినావు మందు ఇప్పటిదాకా?
ఈ రెండు సార్లు కొట్టు.
ఇంకోసారి కొడతావా?
అవు.
అంటే కాయ అప్పుడా ఈ పూత అప్పుడే కొట్టేస్తా?
ఇప్పుడు పూత ఇక మొత్తం వచ్చినప్పుడు కొట్టేస్తా.
మరి నీళ్లు ఎన్నిసార్లు వారిస్తుంది?
నీళ్ళు రెండు సార్లు అయింది, ఇప్పటికి మూడు సార్లు.
ఎట్లా వారిస్తావు నీళ్ళు?
పింక్లేర్.
స్ప్రింక్లర్స్ ఫుల్ తడిపిస్తావచ్చు.
అవు.
బాగా నల్లరేగడి ఉన్నది భూమి.
అవు.
ఒకసారి ఇస్తే నెల రోజుల దాకా అవసరం లేదేమో.
అవసరం లేదు కానీ ఇక శనగలకి ఇయ్యబడుతుంది మళ్ళీ. ఇప్పుడు ఇప్పుడు మన ఆ, కాయలు వచ్చినప్పుడు ఇచ్చిందనుకో మళ్ళా రాదు అది. పువ్వు వచ్చినప్పుడే ఇచ్చేయాల, కథం.
పువ్వు వచ్చినప్పుడు ఇస్తే పూత రాలిపోదా?
రాలిపోదు.
నువ్వు స్ప్రింక్లర్స్తో ఇస్తావు కదా, ఇంకా మళ్ళీ తొక్కుడు అవుతుందేమో నాడు మళ్ళీ.
అవు అవు. ఏ కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని కొన్ని రానక ముందే ఇయ్యాల. ఎక్కడెక్కడ వస్తుందో ఎక్కడెక్కడ రాదో అప్పుడు ఇచ్చేయాల, మొత్తం వచ్చినాక ఇయ్యద్దు.
ఆహా, కొంచెం పూత వచ్చినప్పుడు ఇవ్వాలి, ఫుల్ పూత ఉన్నప్పుడు ఇయ్యద్దు ఇక.
రైట్. ఇయ్యద్దు. ఈ మూడు రోజుల ఇచ్చిన.
ఇప్పుడు ఇంకొకసారి ఇస్తావా, రెండు సార్లు ఇస్తావా?
లేదు లేదు, ఇంతే అయిపోయింది, అయిపోయింది ఇంతే.
ఇప్పుడు ఇయ్యం అయిపోయింది ఇక. ఇయ్య
ఇప్పుడు ఇచ్చిననుకో మొత్తం పడిపోతుంది, పెద్దగా అయిపోతుంది, కాయలు మంచిగా రాదు, కింద పడిపోతుంది.
కింద పడిపోతుందేమో, చలికి వచ్చేస్తుంది వచ్చి. ఇప్పుడు ఇక
ఇది యూరియా కూడా వేసినా అట్లనే అయిపోతుంది, నీళ్ళు ఇచ్చినా కూడా అట్లనే అయిపోతుంది.
ఇప్పుడు ఏం వేసే అవసరం లేదు ఇక.
లేదు ఇక ఏం మందు కొట్టుడు అంతే.
మందు కొట్టేటప్పుడు మొత్తం మండుతుంది కదా ఇది కాలుకంతా.
ఇగో ఎట్లయింది, ఇగో వైట్ అయిపోయింది మొత్తం.
మొత్తం పొక్కులు వచ్చినట్టు పలిగిపోయినట్టు అవుతుంది కాలంతా.
అవుతుంది కానీ ఏం చేద్దాం ఇక, చేయబడుతుంది ఇక, చేయకపోతే మన రాదు కదా మళ్ళీ.
చేతులు పీకేటప్పుడు అయితే మస్తు మండుతాయి వచ్చి ఇంకా.
పీకేటప్పుడా అవుతుంది, అది వేసుకుంటారు కదా గ్లోజ్, గ్లోవ్స్ వేసుకుంటారు.
గ్లౌజులు వేసుకో, లేకపోతే పొక్కులు వస్తాయచ్చు,
ఏ రాదు, పొక్కలు రాదు కానీ ఇది
మండుతాయేమో, దురద పెడుతుంది ఇంకా. మరి రోడ్డుకి ఉన్నది శనగ పంట, రోడ్డు కోటలు ఇట్లా పీక్కొని పోరా,
మేము ఉంటాం కదా, మళ్ళీ వచ్చినప్పుడు మేము ఇన్నే ఉంటాం కదా చెట్టు కిందనే.
దినమంత ఉంటుంది.
దినం రాత్రి ఇక మంచం తీసుకొని వస్తా, ఇక ఇది సోలార్ పెట్టినాక ఇంటే ఉంటా పడుతుంది.
అంటే పందుల కోసమా సోలార్?
పందులు కోసం అందరు పెట్టేసిండ్రు దగ్గర దగ్గర మక్కలకు, కొన్ని కొన్ని శనగలకు. ఇక దగ్గరున్న ఇక లేకపోతే కొట్టేస్తుంది.
సోలార్ పెట్టేస్తావు, మరి రాత్రి కూడా చలి పెట్టదా ఇన్నే వంట అంటున్నావు.
చలి పెడితే కూడా ఇక ఏం చేద్దాం, ఇక చెట్టు ఉంటాయి కదా, ఇక కట్టెలు మెట్టెలు ఏమైనా పెట్టుకొని అగ్గి పెట్టి
మరి గుడిసె వేసుకోలేకపోయినావా?
ఇక అదే గుడిసెలు పెడతామంటే ఇక పైసలు కూడా కావాలి కదా, పైసలు ప్రాబ్లం.
ఇప్పుడు శనగ వేసినావు, బాగానే ఉంది పంట, మంచిగా పెరిగింది. మరి గోధుమ ఎంత వేసినావు?
గోధుమ ఏమో ఆరు దస్ కిలో వేసిన అంతే,
అది ఎక్కడ ఉంటుందా?
అద ఎకర ఉంటాయి, తక్కనే ఉంటాయి.
తక్కువ ఉంటుంది. అంటే ఇంటి కోసమా?
ఇంటి కోసం, తినుడు కోసం.
అంటే అది ఏం రకం సీడ్?
సీడ్ ఇది ఇంటిదే లోగోనే, పాత సీడే తినుడికి.
అంటే ప్రతి సంవత్సరం గోధుమ వేస్తాను
తినడానికి వేస్తా కానీ శనగ లెక్క పోయిన సంవత్సరం మక్క వేసిన, ఇవాళ ఈ సంవత్సరం శనగలు వేసిన, వచ్చే సంవత్సరం ఇక మొత్తం జొన్న పెట్టేస్తా.
మొత్తం.
చేంజ్ చేయబడుతుంది.
గోధుమ కంటే ముందు కూడా సోయాబీనే ఉండేనా?
అవు అవు మొత్తం సోయా ఉండే తీన్ ఎకర్.
అంటే ఇప్పుడు ఈ గోధుమ వేసి ఎన్ని రోజులు అయ్యా మరి?
గోధుమ కూడా అంతే శనగ లెక్కనే.
అప్పుడు ఒకటేసారి వేసేసిన అన్నీ ఒకటేసారి కోతకొస్తాయి నీకు పంటలు మరి.
ఒకటిసారి వచ్చి రాదు రాదు గోధుమ రాదు. ఇది శనగలు వచ్చినప్పుడు ఒక పంద్ర బీస్ రోజుల వచ్చేస్తుంది.
ఇప్పుడు శనగకు మూడు తడులలో శనగ వచ్చేస్తున్నది, మరి గోధుమకు ఆరు ఏడు తడులు కావాలా, ఐదు తడులు కావాలా?
ఐదు
మీ భూమి మంచిగా ఉంది కాబట్టి ఐదు తడులకు వస్తుంది. అది మంచిగానే ఉంది కదా, అది కూడా ఇప్పుడు పొట్టకొచ్చిందా?
వస్తున్నది ఇప్పుడు దగ్గర దగ్గర వచ్చేస్తుంది. ఇక ఇంకా ఒక నీళ్ళు ఇచ్చేస్తే అయిపోతుంది.
వచ్చేస్తుంది. ఇంకోసారి ఇచ్చేసి అయిపోతుందా?
పూటకి మొత్తం వెళ్ళిపోతాయి అన్నట్టు.
పొట్ట వెళ్ళిపోతుంది. ఎలుకలు కొరికే ఖరాబ్ అయ్యే గోధుమని ఏం చేస్తావు?
చేస్తుంది. ఇక ఏం చేద్దాం, ఇక చేస్తే తినని ఇక అది కూడా దేవుడే ఇక తిన్ తినేటప్పుడు మిగిలినవి మనం తినాల.
<laughs> అది తినగా మిగిలింది మనకు.
ఆ, అంతే.
ఇక మందు పెడితేనేమో పిట్టెలు చచ్చిపోతాయి.
అన్నీ చచ్చిపోతాయి ఇక.
మరి పిట్టెలు కొడతావా ఇప్పుడు ఈ శనగకు?
ఏ లేదు లేదు లేదు, అవసరం లేదు. అటు మొత్తం మక్కలు ఉన్నాయి కదా, అటే వెళ్ళిపోతాయి, దగ్గర రారు ఇక.
ఆహా. ఇక అందరు పెట్టింది కదా, అందరు శనగ ఉంటది అందరి దగ్గర.
ఆ. ఇప్- ఆ, ఇది వచ్చినప్పుడు ఆ మక్కలు మొత్తం వచ్చేస్తది, మొత్తం అటే పోతది.
మక్కలకే పోతాయి పిట్టెలు ఇక.
అవు.
ఈ జొన్న ఎంత ఉన్నది?
చారు కిలో దాకా వేసిన.
ఏ జొన్న అది?
ఇంటిదే.
అంటే టాల్కీ జవారా లేకపోతే హైబ్రిడ్ జవారా?
Hybrid hybrid.
టాల్కీ జవారేలే మరి.
ఆ, వేస్తాం అనుకున్నాం కానీ ఇక అదే ఇక తినుడి కోసం అదే వేసేసినాం.
ఒకప్పుడైతే వర్షాకాలం వేస్తుండే మీ తండ్రులు అప్పుడు కాలంలో.
ఆ వేస్తుండే కానీ ఇప్పుడు చేంజ్ అయిపోయింది కదా, మొత్తం శనగలు వచ్చింది కదా. అప్పుడేమో శనగలు గిట్లానే వెళ్ళిపోతున్నాయి, ఇప్పుడేమో నీళ్ళు ఇచ్చి మళ్ళా వస్తున్నది.
ఇప్పుడు నువ్వు స్ప్రింక్లర్స్ తోని శనగకు నీళ్ళు ఇస్తావు, గోధుమకు నీళ్ళు ఇస్తావు, మరి
అవు. అవు. గోధుమకి స్ప్రింక్లర్ పెట్టాం, కిందికి వెళ్ళి వేయాల.
ఎందుకు పడిపోతుంది అదంతా?
అవు పడిపోతుంది, కొట్టినాక పడిపోతాయి మొత్తం.
ఇరిగిపోతుంది అంతా.
అవు అవు. చిన్న చిన్న ఉన్నటప్పుడు ఇయ్యచ్చు, ఇప్పుడు ఇయ్యరాదు.
జొన్న ఇయ్యచ్చు. జొన్నకు
జొన్నకి ఇయ్యచ్చు.
స్ప్రింక్లర్స్ తోని బాగా ఎత్తు పెరుగుతుంది కదా,
అవు. ఎత్తు కాదు, గింత గింత అయినప్పుడు వేసేయాల, మళ్ళీ ఇయ్యరాదు.
మళ్ళీ ఇచ్చుడు బంద్ చేసేయాలి ఇక.
స్ప్రింక్లర్ కింద ఉంటేనే వేసేయాల స్ప్రింక్లర్, మళ్ళీ వేయద్దు. అది ఎందుకంటే అది మళ్ళా మనం కోసేటప్పుడు అది మొత్తం ఈ చేతులు ఏమో బంకలు వచ్చేస్తాయి.
బంక వచ్చేస్తుంది దానికి అంత.
ఆ, అందుకే స్ప్రింక్లరు.
స్ప్రింక్లర్ పెట్టాలి, లేకపోతే కిందికి వారిస్తే అంత బంక ఉంటుంది అందులో.
ఆ, ఆ, కోసేటప్పుడు అది మొత్తం అట్లనే ఉంటాయి.
కత్తెర పురుగు కూడా వస్తుంది ఇంకా.
దానికి వచ్చినా కూడా అవసరం లేదు,
దానికి వచ్చిన పెద్దగా ఏం కాదు.
ఏం కాదు.
ఈ గోధుమకి ఎన్నిసార్లు మందు పోసినావు మరి? అడుగు మందు
మందు ఒకటేసారి డిఏపి వేసిన ఖతం అంతే.
మళ్ళీ అయ్యేవి ఇక.
ఇయ్య ఇయ్య
మీదికి వెళ్ళి మందు కొడతావా గోధుమకు?
లేదు లేదు లేదు.
ఈ జొన్నకు
ఆ, జొన్నకు ఒకసారి కొట్టిన, ఇప్పుడు యూరియా కొట్టిన అది మొత్తం కాలిపోతున్నాయని మందు వేసిన.
ఒకసారి మందు, ఒకసారి
ఆ శనగ లెక్కనే ఆడికి కొట్టేసిన అదే మందు.
జొన్న కూడా.
అవు.
దానికి అది ఎంత ఎత్తున్నది ఇప్పుడు? ఇది అది కదా, ఒక తీన్ ఫీట్ దాకా పెరిగింది ఇక.
అగో అన్నీ ఉన్నాయి, గింత గింత ఉన్నది. అవు.
అది కూడా సేమ్ దేడమైన అవుతుంది వేసేసి.
ఒకేసారి వేసిన మొత్తం.
ఇట్లా నువ్వు సోయాబీన్ వేసేసి నువ్వు ఈ గోధుమ, శనగ, జొన్న పంట వేసినావు.
అవు.
మరి వచ్చే సంవత్సరం కూడా సోయాబీన్ వేస్తావా, పత్తి పెడతావా?
ఏ సోయాబీన్ పెడతా, లేకపోతే మొక్క వేసేస్తా అంటున్నాం, పత్తి పెట్టం.
పత్తి పెట్టవా? పత్తి పెట్టవా? ఎందుకు ఎప్పుడు కూడా
ఎప్పుడు అంటే చేసాలు అవుతున్నది.
ఎందుకు పత్తి ఎందుకు ఇడిసా పెట్టినావు అట్లా?
ఆ పత్తి ఒకసారి వచ్చేస్తున్నాయి, మళ్ళా ఇంకా పీకుడు మళ్ళా అది అట్లనే అవుతున్నాయి. ఇది దీని ఏమో అంటే ఒకేసారి కోసేసి జమా చేసేసి దున్నచ్చు ట్రాక్టర్ తోటి. అవి పీకాలా పక్కకు పెట్టాలా.
రెండు పంటలు దీనికి.
దీనికి రెండు పంటలు సోయాకి, అది ఒకటే పంట.
అదొకటే పంట, అదొకటి. మళ్ళా పత్తి ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి లాస్ కూడా వస్తుంది, ధరలు ఉండయి, మందులు ఎక్కువ, మేనత్ బాగు
ఆ ఇంకా మందు కూడా ఎక్కువ కొట్టబడుతుంది, ఈ గడ్డ గుండు కొట్టబడుతుంది. దీనికి లేదు కదా సోయాకి.
అంటే కల్పించు లేదుగా, గడి మందు కొట్టేస్తే అయిపోతుంది ఏమో.
ఆ ఖతం దీనిలో గడ్డి మంది కొట్టేస్తే సోయాలా రైట్.
మరి ఇక్కడ మక్క ఎందుకు వేయలేవు మరి?
మక్క పోయిన సంవత్సరం జ- ఇది భూమి చేంజ్ చేయాలని మక్క వేయాలి.
ఉమ్.
ఇది తీన్ సార్లు అవుతున్నాయి శనగలు వేసిన, జొన్న వేసి ఉండే.
ఉమ్. ఇప్పుడు ఇది నెల నెల పదిహేను రోజులల్లో ఈ పంట చేతికి వస్తుంది నీకు.
అవు.
ఇది తీసేసినాక మళ్ళీ ఇంకేమైనా పంట వేస్తావా?
అవు, నూనె వేస్తా అంటున్నా.
నువ్వులు.
ఆ, నువ్వులు వేస్తా.
నువ్వుల పంట వేసేస్తే అంటే మూడు పంటలు తీయచ్చు మరి నీకు.
అవు, తీయచ్చు.
నీళ్ళు ఫుల్ ఉంటాయి అప్పుడు.
ఆ, ఉంటాయి, మనకు సరిపోతుంది.
కానీ గోదలు బాగా సతాయిస్తాయి కదా మరి, మందు ఎట్లా?
దా- దానికి తినది.
నువ్వు పంట తినేయి, తొక్కేయ
తినయి తినయి తొక్కని ఏం కాదు దానికి. ఈ సోలార్ పెట్టేద్దాం కదా.
తొక్కినా ఎరిగిపోవా? ఆ సోలార్ పెట్టేస్తావు.
ఆ, ఇప్పుడు సోలార్ పెట్టేస్తున్నాం కదా, అది తీసుడు లేదు ఇక.
ఆ, ఆ,
ఒక సైడు భూమి ఇది ఇడ్స పెట్టాల జాగా, ట్రాక్టర్ అచ్చుడు పోవుడు, మళ్ళా అట్లనే ఉండాల.
ఉమ్, ఆహా, ఉమ్,
సెంటర్ సెంటర్లో దున్నేయాలా, సెంటర్ సెంటర్లోనే వేసేయాల.
ఉమ్, ఉమ్.
సోలార్ తీసేయడం అవసరం లేదు.
ఇట్లా మరి సంతోషంగా ఉన్నావా వ్యవసాయం మీద?
ఏ వ్యవసాయం మనకైతే మంచిగానే ఉన్నది, ఏం చేద్దాం ఇక.
ఒకప్పటికంటే పంటలు ఇప్పుడు మంచిగా పండుతున్నాయి.
అవు.
ఉమ్, ఒకప్పుడు ఇంత లేకుండే, కరెంట్ ఉంది, నీళ్లున్నాయి అనుకున్నట్టు ఊరుకు దగ్గర భూమి ఉన్నది, నల్లరేగడి భూమి ఉన్నది.
లేకుండే. నీళ్ళు ఉన్నది. అవు.
మరి ఇంకొంచెం ఎక్క కౌలు తీసుకొని చేయొచ్చు కదా మరి.
చేయొచ్చు కానీ మన దగ్గర బండి ఉన్నాయి, డ్రైవర్ ఉన్నా, అది కూడా చూ చూసుకుంటా, ఇది చూసుకుంటా, నేను ఒక్కనే చేసుకుంటా, అందుకే నేను భూమి పట్టాను.
ఆహా. ఆహా. కైకిలు అవసరం లేదు మీకు ఎక్కువ ఇంకా కదా.
లేదు ఇక. ఆ.
ఉమ్, సరే, చాలా బాగా వ్యవసాయం చేస్తున్నావు, వయసు చిన్నదైనా పని బాగా చేస్తున్నావు.
అవు.
ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు.
అవు.
కాబట్టి నీ ఫోన్ నంబర్ ఇప్పుడు
Eight triple five nine two one three two nine.
eight triple five nine two one three two nine. Thank you. raithuantharangam శీర్షికన శనగ, గోధుమ, జొన్న సాగు గురించి సోనాల మండలం గుట్టపక్క తాండా గ్రామానికి చెందిన పవార్ చందర్ సింగ్తో దినేష్ పెట్టిన ముచ్చట అది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం kisan vani సమాప్తం. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు fm మనసు నిండా.